ప్రేమ కలిగిన మా యేసు ప్రభువ, మీ ప్రేమని మేము కొలువలేం. మీ ప్రేమకు హద్దులు లేవు. మీ ప్రేమలో ఎంతో గొప్ప కృప ఉంది స్వామి. ఆశ్చర్యాలు అద్భుతములు చేసే దేవుడు మీరు. సర్వకాల సర్వావస్థల యందు మాకు మీరు దేవుడై ఉన్నారు తండ్రి. మీరు ప్రపంచమును నిర్మాణము చేసిన దేవుడు. అందులో మనుషులను కూడా మీరే కలుగు చేశారు. ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశిని పోషిస్తున్న వారు మీరే. ఈ ప్రపంచానికి ఆధారం మీరే. పైన కనిపించే ప్రకృతి సంబంధమైన కార్యాలు కానీ, భూమి మీదున్న జీవరాశులు, ఆకాశ పక్షులు, జంతువులు, జలరాశులు అన్నీ కూడా, మనుషులు కూడా మీ వారే తండ్రి. ఈ మనుషులు ఎలా గల్లంతు చేస్తున్నారు, ఈ మనుషులు ఎలా అల్లరి చేస్తున్నారని మేము అనుకుంటున్నాము. కానీ ప్రభువా, ఏది జరగాలనో అదే జరుగుతుంది. అయితే మీ పాదాల చెంత మా ప్రజలను రక్షించండి. వాక్యం వింటున్న వారి కుటుంబాలలో ఉన్న బిడ్డల్ని రక్షించండి, రక్షించండి, రక్షించండి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 15వ తారీఖు 2025 శనివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయం 3వ వచనములో ఉన్న విషయాలు మీతో మాట్లాడాను. రాజైన దావీదు తన దేశంలో జనసంఖ్యను చూడాలనే విచారం ఆయనకుంది. చాలామంది మనుషులకున్న విచారాలు రకరకాలు. ఆయన విచారణ చేయమన్నాడు. ఎవరెవరున్నారు, ఎంతమంది ఉన్నారు అనే విచారణ. దయచేసి గమనించవలసిన విషయం, నాకేముందో నేను విచారణ చేయాల్సిన పని లేదు. నాకున్నదంతా దేవుడిచ్చిందే. నేనెప్పుడు పొలంలోకి వెళ్ళి పని చేయలేదు. పెన్ను పట్టుకొని ఆఫీసులో రాయనూ లేదు. అయితే ప్రభు మహాకృప, ఆయన పరిచర్య చేస్తున్నాను కాబట్టి ఆ కృపగల దేవుని యొక్క కనికరాన్ని బట్టి మనము ఆ సర్వోన్నతుడైన దేవునికి స్తుతులు చెల్లించాలి. నాకేముందో అది మీరిచ్చిందే ప్రభువా అనని ఆయన ఇంకా దాన్ని అభివృద్ధి చేయగలడు. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి, క్రైస్తవుడిగా మనం చేయాల్సింది ఎందరో నశించిపోతున్న ప్రజలు మన చుట్టూ ఉన్నారు. వారి కొరకు కన్నీరు కార్చాలి. వారి కొరకు మనము బలముగా ప్రార్థన చేయాలి, పట్టుదలగా. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత ప్రతి వ్యక్తి మీద నిలిచి ఉండులాగున సర్వోన్నతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత ప్రలాపించువారుగా, రోదనము చేయువారుగా మనముండాలి. ఈరోజున ప్రియులరా గమనించాలి, దావీదు గారికి ఉన్న ఆ విచారణ మనకు కూడా ఉంది. చాలామంది ఇటువంటి మార్గాల్లో వెళుతూ ఉన్నారు. దేవుని పిల్లలుగా నా ఆలోచన 4వ వచనంలో చెప్పబడింది. యోవాబు ఈ రీతిగా అంటున్నాడు, నా ఏలినవాడ, ఈ విచారణ ఎందుకు? ఇది జరగవలసిన హేతువేమి? జరిగిన ఎడల ఇజ్రాయేలీలకు శిక్ష కలుగును అని మనవి చేశాడు. ఈ రీతిగా లెక్కించడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? ఆ రీతిగా లెక్కిస్తే ఇజ్రాయేలీలకు శిక్ష కలుగుతుంది తప్ప మేలు కలగదని చెప్పాడు. 4వ వచనంలో అయినను యోవాబు మాట చెల్లక రాజు మాటయే చెల్లాది గనుక యోవాబు ఇశ్రాయేలుల దేశమందంతటా సంచరించి తిరిగి యెరూషలేమునకు వచ్చి జనుల సంఖ్య వెరసి దావీదునకు అప్పగించాను. యోవాబు మాట చెల్లలేదు. యోవాబు అనేటటువంటి మాటకు యెహోవా నా తండ్రి అని. ఈ రోజున సంఘాలలో పూర్తిగా దేవుని మీద ఆధారపడినటువంటి బిడ్డల మాటలు చెల్లవు. పూర్తిగా పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్న బిడ్డల మాటలు చెల్లవు. సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధానంలో ఆయన పిల్లలైన మనము మన మాట, మనం చేసే పని, మనం మాట్లాడే మాట దేవునికి చెల్లుబాటు అవుతుందా? దేవుడు దాన్ని అంగీకరిస్తాడా అనే ఆలోచన మనకు ఉండాలి. మనం మాట్లాడే మాటలు, మన ప్రవర్తన, మనం చేసే సహవాసాలు దేవునికి చెల్లుబాటు అవుతున్నాయా, లేక అది మనకు ఇష్టానుసారంగా చేస్తున్నామా అని ఆలోచించాలి. నా విషయంలో దేవుని మాటే చెల్లుబాటు కావాలి, నా మాట చెల్లుబాటు కాకూడదు. నా జీవితంలో నేను ఆశించేది, నా ప్రభు నన్ను ఏ విషయంలో కూడా కొదువు లేని వ్యక్తిగా, నా తల ఎవరి ఎదుట దించుకొను రీతిగా చేయడాయన.
నేను చేయాల్సింది ఆయన మీదే ఆధారపడాలి. నేను చేయాల్సింది ఆయన తప్ప నాకింకెవరూ లేరు అనున్నట్టుగా నేను జీవించాలి. ఆ శ్రేష్టమైనటువంటి కార్యము మీరు మీ జీవితంలో పాటించాలి. ఆ రీతిగా మనం జీవించాలి కూడా. దేవునికి మించిన వారు లోకంలో ఎవరున్నారు? ఈ దేవునికి మించిన కార్యాలు చేసేవారు లోకంలో ఎవరున్నారు? ఎందరున్నా, ఎంత ఘనులున్నా తన సహోదరునికి కీడు చేసేవారే కానీ మేలు చేసేవారు ఎక్కడా ఎప్పుడూ కనిపించరు. ఈ ఉదయాన దేవుని పాదాల చెంత నీవెలాగున్నావో నిన్ను నీవు పరీక్ష చేసుకోవాలి. మహోన్నతుడైన దేవుని పాదముల చెంత కన్నీరు కార్చి, తండ్రి, నీ చిత్తము నా పట్ల, నా కుటుంబం పట్ల జరిగించండి. నీ చిత్తాన్ని ఉల్లంఘించి ఎప్పుడు నేను బయటికి వెళ్ళనని ఆయన పాదాల చెంత కన్నీరు కార్చే బిడ్డలుగా చేయండి. దేవుడు నిజంగా కనికరిస్తాడు. ఎన్నో కుటుంబాల్లో మన సొంత ఆలోచనల ద్వారా ఎన్నో విపత్తులకు గురైపోయాము. మన కుటుంబాల్లో జరగవలసిన కార్యాలు, మన కుటుంబాల్లో మనం చేసుకోవలసిన విషయాలు ఏవి కూడా ఫలించలేక దివారాత్రులు ఏడుస్తున్న తల్లులు, ఏడుస్తున్న తండ్రులు, ఎంతోమంది యవన బిడ్డల జీవితాలు పాడైపోయి నాశనమైపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితిని మనం గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మహాకనికరం మన పట్ల జరిగించి ఆ మహోన్నతుడైన దేవుని యొక్క కృప మనందరి మీద కుమ్మరించాలి. మన ఆలోచనలు కూడా మారాలి. ప్రభా, నన్ను ఈ భూమి మీద మీరు పుట్టించినది మీ కొరకు నేను ఉపయోగపడాలి. నా కొరకు నేను ఉపయోగపడుతూ నాకున్నది లెక్కించుకొని దాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆ బుద్ధిహీనమైన మాటలు, ఆలోచనలు నాలో నుండి తొలగించమని నజరేయుడైన యేసు ప్రభుల వారి పాదాల చెంత మొరపెట్టే బిడ్డలుగా మనముండాలి. లేండి, మన దేశం కొరకు కన్నీరు వేడుద్దాం. మన దేశం కొరకు అంగలార్చే బిడ్డల్ని, రోదన చేసే బిడ్డల్ని, ప్రలాపించే బిడ్డల్ని మన దేశం కొరకు సిద్ధపడదాం. ప్రవక్త యిర్మీయా అంటున్నాడు, తల్లులారా, మీ కుమార్తెలకు అంగలార్పు విద్య నేర్పండి అని చెప్పాడు. దేవుని పిల్లలు, మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదవాలి, అందులో తప్పేమి లేదు. అయితే మన పిల్లలు అంగలార్చే విద్య నేర్చుకోవాలి. తనతో పాటు చదువుతున్నవారు, తనతో పాటు జీవిస్తున్నవారు, తనతో పాటు పనిచేస్తున్న బిడ్డలకి అందరికీ రక్షణ లేదు. ఆ శ్రేష్టమైన రక్షణ ప్రతి వారికి ఆ కృపగల దేవుడు దయచేయలాగున ఆయన పాదాల చెంత కన్నీరు కార్చే బిడ్డలుగా మనము మారుదుముగాక. ఆ గొప్ప కృప నీకును నీ ఇంటి వారికిని ఆ దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. 5వ వచనం.